పాత్రికేయులకు నాతో నాకు పరిచయం ఉండడం సంతోషకరం. యవ్వన ప్రాయంలో రాజకీయంలో ప్రవేశించడం, డెబ్బై ఎనిమిదిలో శాసనసభ్యుడు కావడం, వీళ్ళు అనేక మంది జర్నలిస్టులు ఆ రోజు పనిచేయడం, అందువల్ల ఈ సీనియర్ జర్నలిస్టుల నుంచి నేను కూడా కొంత నేర్చుకున్నాను. నేర్చుకున్నానని చెప్పడానికి ఏమాత్రం నేను వెనకాడడం లేదు. Because I have learn many of these things from them. ఆ రోజులో మాట్లాడుతూ ఉండేవాడు వాడు. డెక్కన్ క్రానికల్ ఆయన సింహ అని ఉండేవాడు, సింహ వాదిస్తూ ఉండేవాడు, నేను కూడా వాదిస్తుండేవాడు. శాస్త్రి గారిని ఒక ఆయన ఈనాడు ఉండే, ఆయన అటు చెప్తే ఈయన ఇటు చెప్తుండేవాడు, ఇద్దరు కూడా. ఇంకా ఆ రోజులో రాజేంద్ర ప్రసాద్ గారు, వెంకట్రావు గారు, ఆంధ్రజ్యోతి ఇనగంటి వెంకట్రావు గారు, ఇండియన్ ఎక్స్ప్రెస్ సుందరం గారు, తర్వాత రాజేంద్ర ప్రసాద్ గారు, అనేక మంది వీళ్ళందరితో పరిచయం కలగడం వల్ల అనేక విషయాలు తెలుసుకునే అవకాశం నాకు చిన్న వయసులోనే కలిగింది. మాట్లాడేవాడు, మాట్లాడుతుంటే ప్రోత్సహించేవాడు, మంచిగా మాట్లాడుతుంటే. ఒకరోజు అసెంబ్లీలో అయ్యే ఆయన అంజయ్య గారు లేటుగా వచ్చాడు. లేటుగా వస్తే నేను, అధ్యక్ష, ముఖ్యమంత్రి గారు ఏం రోజు లేటుగా వస్తున్నాడు అంటే, ఆయన ముఖ్యమంత్రి గారు సభ్యుడు చెప్తుంది వినండి ఆయన అంటే, ఏంది ఆయన ఏమైనా మాట్లాడతాడు, ఇంటికాడ రెండు వేల రెండు వందలు రెండు వందల మూడు వందల మంది, నాలుగు వందల మంది, ఐదు వందల మంది ఉన్నారు, వాళ్ళందరూ చూసి రాబడలే.